ఓం నమశ్శివాయ. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములండి. నేను కాశీలో ఉన్నానని చెప్పాను కదా. ఇక్కడ కార్తీక పౌర్ణమి దేవదివాలి అంటారంటండి. ఆ రోజున నదీ తీరంలో దీపాలు అలంకరించుకొని ఇంటిలోను గుళ్ళోను ప్రతి చోట్ల దీపాలంకరణ చేసుకుంటారంటండి. దీపోత్సవంలా జరుపుకుంటారు ప్రతి చోట. ప్రతి అది షాప్ అయినా, ఇల్లైనా, గుడైనా, నది తీరమైనా దీపోత్సవం జరుపుకుంటారంటండి. ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే నూనె ఒత్తులు ప్రమిదలు పట్టుకెళ్ళి ఎవరికి వాళ్ళే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు అలంకరించుకుంటారంటండి. నేను ఇది ఇలా చెప్పారు కదా చూద్దామని బయలుదేరానండి. బయలుదేరితే ఎటు చూసినా సరే దారులు మూసేశారండి పోలీసు వాళ్ళు, చాలా బందోబస్తు. అసలు ఎటు వెళ్ళాలో నాకైతే తెలియలేదు. ఎటు చూసినా జనం, ఇసుకేస్తే రావట్లేదు. ఎలా తప్పించుకుని వెళ్ళానో నాకే తెలియదు. సరే వాళ్ళు దారి మళ్ళించారు కదా, నేను దారి తప్పిపోయాను. ఇదిగో ఈ మణికర్ణిక రోడ్లో ప్రవేశించాను. ఇక్కడ ఈ షాపింగ్లు చూడండి. ఇక్కడ రుద్రాక్షలు, విగ్రహాలు, ఇతర విగ్రహాలు అమ్ముతారంటండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. మరి రుద్రాక్షలు వీటి ఖరీదు ఎంతో మనకైతే తెలియదు. మన ఊరికే నేత్రానందమే మనది. ఎందుకంటే లగేజీ పెంచుకునే ఉద్దేశం లేదు. చూడండి అంత అందంగా ఉన్నాయో. ఇది రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఉందండి షాపు. ఇక ఈ జనాల్ని తప్పించుకుంటూ నేను ఆఖరికి ఎలాగైతే నదీ తీర ప్రాంతానికి వెళ్ళానండి. అక్కడ ఇలా ఎవరికి వాళ్ళే ఆడ మగ అనే భేదం లేకుండా ఎవరికి వాళ్ళే నూనె ఒత్తులు ప్రమిదలు తెచ్చుకొని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దీపాలు పెట్టుకొని ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుని మన ఇష్టం, ఇక్కడే పెట్టాలని ఏం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను కూడా ఏదో పట్టుకెళ్ళాను కదా, నేను కూడా రెండు మూడు వెలిగించుకున్నాను. ఇక నదీ తీరంలో అయితే నది మధ్యలో అయితే ఇలా ఉందండి. నదీ తీరంలో అయితే అలా దీపాలు, నది మధ్యలో అయితే ఇలా అనమాట విద్యుత్ దీపాలతో బోట్లు. వీళ్ళు మనలాంటి వాళ్ళు ఘాట్ల సందర్శనకు వెళ్తారు కదండి, అలా అన్నమాట. ఈ అన్ని ఘాట్లు సందర్శించుకుంటూ ఆ నదిలో ప్రయాణిస్తారు అనమాట. ఎక్కడైతే ఎక్కారో అక్కడే దింపుతారు కదా. చూడండి ఈ బోట్లు కూడా, ఈ పడవలు రకరకాల పడవలు రకరకాల అలంకరణలు చేసుకున్నాయి, రకరకాల రంగులు విద్యుత్ దీపాలతోటి. నేను వాటినే అలా చూస్తూ కాసేపు అక్కడే కూర్చున్నాను. ఆ తర్వాత ఏమో అక్కడ గుడి ఉన్నది కదండి, మన మణికర్ణిక ఘాటే కదా ఇది, అక్కడ గుడి ఉంది కదా, ఆ గుడిలో కాసేపు ధ్యానం చేసుకున్నాను. గోల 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 అన్నమాట. నేనైతే సైలెంట్గా ఈ పడవలనే చూసుకుంటూ కూర్చోడానికి కూడా చూడలేదు, అసలు నించోడానికే చూడలేదు, ఇక కూర్చోడానికి ఎక్కడ ఉండదంట, అంత జనం ఉన్నారన్నమాట.
మీరు కూడా ఆ బోటింగ్, ఆ విద్యుత్ దీపాల అలంకారాలతో ఉన్న బోట్లు చూడండి. మీకైతే ఏమనిపించిందో ఏమనిపించిందో నాకు తెలియజేయగలరండి. ఆ నది మధ్యలో చూడండి, కొంతమంది అలా మధ్యలో పెట్టుకుంటున్నారు దీపాలు. కొంతమంది ఏమో అక్కడక్కడ మండపాలు ఉంటాయి కదా, మండపాలు పెట్టుకుంటున్నారు. ఇదిగో చూడండి, నది మధ్యలో ఎలా పెట్టుకున్నారు. అక్కడ కొంచెం ఖాళీ ఉంది, అక్కడ వెలిగించుకున్నారు ఎవరో దీపాలు. ఇదో ఈ బోటు చూడండి ఎలాగుందో. పెళ్ళి ఏమంటారు దాన్ని, పెళ్ళి మండపంలా ఉందన్నమాట అదైతే కనుక. అలా ఆ బోట్ అయితే కనుక. ఆ పక్కన ఈ పక్కన ఓవర్ బ్రిడ్జిలు ఉన్నాయి కదండి నదీ మాతకు, వాటికి కూడా విద్యుత్ అలంకారం చేశారంట. మనకి ఇక్కడి నుంచి కనబడదు అసలు, ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి మనకు దారి తెన్ను లేదండి. నేనైతే కనుక శాశ్వత మీద ఘాటుకు కానీ లేకపోతే ఇది ఉంది కదా కేదారి ఘాటు ఘాటుకు కానీ వెళదాం అనుకున్నా. అసలు దారే లేదండి వెళ్ళటానికి, దారి తెన్ను లేదు అసలు. పోలీసులను ఎవరిని పంపించట్లేదు, దారులన్నీ మూసేశారండి. అక్కడ నంది సర్కిల్ దగ్గర అయితే కనుక ఎంత బందోబస్తు, ఎంతమంది పోలీసులు, ఎంతమంది ఏమంటారు మిలిటరీ సిబ్బందో దిగిపోయారండి. అస్సలు వాళ్ళే ఉన్నారు, ఎటు చూసినా ఆ సిబ్బంది కనబడుతున్నారు జనాలతో పాటు. ఎటు చూసినా ఈ మిలిటరీ సిబ్బంది, పోలీసు, ఈ సాధారణ జనాలు. ఇక్కడేమో అది దహనోత్సవం అండి. అక్కడ చూసారా, అదే మణికర్ణిక ఘాటు, అక్కడ శవదహనోత్సవం పక్కన. ఇక్కడేమో నదీ తీరంలోనేమో దీపోత్సవం, నది మధ్యలోనేమో తెప్పోత్సవం, ఇక ఆకాశంలో అయితే కనుక తారోత్సవం అనమాట. నాకైతే అలా అనిపించిందండి, మీకైతే ఎలా అనిపించిందో తెలియజేయగలరు. ఇక్కడ మణికర్ణిక ఘాట్ కదండి ఇది, అక్కడ శవదహనం జరుగుతుంది కదా, శవదహనాలు జరుగుతున్నాయి, అది కూడా నాకు దీపోత్సవంలాగే అనిపించింది. అక్కడ ధూపం దీపం కూడా జరుగుతుంది. ఇక్కడ దీపమే జరుగుతుందేమో కానీ అక్కడ ధూపం కూడా, ధూపం దీపం, దీపోత్సవం ధూపోత్సవం కూడా జరుగుతుంది. చూడండి చూడండి ఆ మంటలు, ఆ ధూపం మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇక ఇంక జనం అయితే చూశారు కదా, ఎటు చూసిన జనమేనండి. గోడల మీద పైన కింద అన్ని చోట్ల జనాలే. ఇంకా ఈ జ ఈ బోట్లు ఉన్నాయి కదా, ఈ బోట్లు చూడండి, మనకి కార్తీక మాసంలో ఏమంటారు అరటి దొన్నలు, అరటి దొన్నల్లో మనం దీపాలు వదులుతాం కదా నదుల్లోనూ, అలా ఉన్నదన్నమాట నాకైతే. మీకు ఎలా ఉందో తెలియజేయగలరు. దొన్నల్లో దీపాలు పెట్టి నది మధ్యలో వదులుతాం కదా, వీలు వీలున్నంత వరకు అందరూ వదులుకుంటారండి. ఆ నదులు కానీ చెరువులు కానీ దగ్గర ఉన్న వాళ్ళందరూ వెళ్తారు కదా, కాలువలు కానీ ఉన్నవాళ్ళు. అక్కడ దీపాలు దీప అరటి డొప్పల్లోనూ మనం ఒత్తు ఒత్తు బొడ్డు ఒత్తులతో దీపాలు పెట్టుకుంటాం, ఎన్నైనా పెట్టుకుంటాం మన ఇష్టం, అలా ఉందన్నమాట. అలా అరటి డొప్పల్లో దీపాలు పెట్టినట్లుగా ఆ పడవలు నాకు అనిపించాయండి. ఇక్కడ చూడండి మందులు రకరకాల మంది. ఇది తారోత్సవం, ఆకాశంలో తారోత్సవం అనమాట. తారలు నక్షత్రాలు మెరుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడేమో నది తీరంలోనేమో మనం దూ నూనెతో వెలిగించుకుంటాం కదా, అది దీపోత్సవం. ఇక నది మధ్యలోనేమో ఆ పడవలు అటు ఇటు తిరుగుతున్నాయి కదా, అది తెప్పోత్సవం. ఇక మనకి పక్కనే మణికర్ణిక ఘాటు జహ దహనోత్సవం. ఇన్ని ఉత్సవాలు జరిగినాయండి కార్తీక పౌర్ణమి రోజున. ఇక్కడ ఈ మణికర్ణిక ఘాటుకు నేను వచ్చాను. ఇదిగో చూడండి, ఇప్పుడు అసలు ఎంతమంది జనం పైన గోడల పైన, అసలు ఎక్కడ చూసినా పొలాలు ఉంటాయి కదా, అక్కడ తగలబెట్టే పొలాల మీద కూడా జనాలేనండి. ఆ పై కంటే ఎక్కిపోయారు, ఆ పొలాల మీద కూర్చున్నారు, ఒక్కొక్కరు పడిపోతున్నారు కూడా. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. పెద్ద చిన్న ముసల ముత్తగానే ఏమీ లేదు, అందరూ తోసేసుకుంటున్నారు, వచ్చేస్తున్నారు, దూరేస్తున్నారు, అంతే అండి. క్రమశిక్షణ అయితే ఏమీ లేదు, ఓ గుద్దేసుకుంటాం తప్ప. పోలీసులు పాపం అప్పటికి చాలా బందోబస్తు చేస్తున్నారు, ఏర్లు వేస్తున్నారు. ఆ పక్కన నడిపించినా సరే జనాలు అక్కడ ఇక్కడేదో ఇక్కడేదో పాటలు పాడుతున్నారండి. ఆయన రాముడు పాట పాడుతున్నారు. ఇక్కడ డ్యాన్సింగ్ చూడండి, మీకు ఏమనిపించిందో తెలియజేయండి. అక్కడ రాముడు, లక్ష్మణుడు, రామ పరివారం అనమాట. లక్ష్మణుడు, రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వాళ్ళు వేషాలు వేసుకొని ఆ స్టేజ్ మీద కూర్చున్నారండి. ఆయనేమో రామాయణం గురించి గానం చేస్తున్నాడు అనమాట. ఆయన ఉత్సాహంగా ఉల్లాసంగా పాడుతూ ఉంటే వీళ్ళు కూడా ఇదిగో ఇలా ఉత్సాహంగా గంతులు వేస్తున్నారు అనమాట. ఆ జనం చూడండి, పైన గోడల మీద, పుల్లల మీద, అదే మెట్లు ఎక్కడ ఉంటాయో అక్కడ పైకి అంటూ ఎక్కిపోయారండి జనం. అలా చూస్తున్నారు అనమాట. ఈ తారోత్సవం చూడటానికి, ఈ తారోత్సవం, ఈ దీపోత్సవం చూడటానికి ఇంతమంది జనం వస్తారంటండి. ఆ నగరవాసులు, ఇంకా మళ్ళాంటి వాళ్ళకైతే అంత కొత్త అనుకోండి. అలా చూడండి, ఒకరి భుజాల మీద ఒకళ్ళు చేతులు వేసుకుంటూ ఫ్యామిలీలు అయితే మారిపోతారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఎవరికాలే ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఎవరికి వాళ్ళే అలా గంతులు వేస్తున్నారు కొంతమంది. మీకైతే ఏమనిపించిందో తెలియజేయగలరండి. ఇక్కడ గాన భజన జరుగుతుంది కదా, అక్కడ ఇలా గంతులు వేస్తున్నారండి వాళ్ళు. అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ నాగశివాని.